హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పబోయే స్టోరీ మీకు చాలా భయం కలిగించవచ్చు. కాబట్టి గుండె ధైర్యం ఉన్న వాళ్ళే చూడండి. ఈ స్టోరీ చాలా భయంకరంగా ఉండబోతోంది. ఇక ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్తే ఒక అబ్బాయి ఉండేవాడు. అతని పేరు అబ్దుల్లా. తనకి 12 ఏళ్ళు ఉంటాయి. అబ్దుల్లా సరిగ్గా స్కూల్కి వెళ్ళకపోవడంతో ఇంకా బూతులు ఎక్కువగా మాట్లాడడం చూసిన వాళ్ళ అమ్మా నాన్న తనని మద్రసాకి పంపించాలని నిర్ణయించుకున్నారు. వాళ్ళు అనుకున్నట్టే ఒకరోజు అబ్దుల్లాని ఒక మద్రసాలో చేర్పించారు. అబ్దుల్లా నేను వెళ్ళనని మారం చేశాడు. అయినా వాళ్ళ అమ్మా నాన్న వినలేదు. ఇక చేసేదేమి లేక అబ్దుల్లా అక్కడే ఉండాలని నిర్ణయించుకున్నాడు. ఇక మొదటి రోజు అబ్దుల్లాని చూసి అక్కడున్న కొంతమంది పిల్లలు తనని కొట్టడం, వెక్కిరించడం చేసేవారు. అబ్దుల్లాకి చాలా కోపం వచ్చేది. అలా కొద్ది రోజులు గడిచిపోయాయి. అబ్దుల్లాకి ఇద్దరు స్నేహితులు దొరికారు. ఇక అబ్దుల్లాకి అక్కడ ఉండటం అలవాటయ్యింది. ఇక ఇప్పుడే అసలు స్టోరీ మొదలైంది ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఆ మద్రసాలో రాత్రి అయితే చాలు ఒక చిన్న శబ్దం కూడా వినిపించదు. ఎవరైనా పిల్లలు ఆ మద్రసాలో రాత్రి వేళ అనవసరంగా తిరిగి అక్కడున్న మౌలానాలకి దొరికితే వాళ్ళు గట్టిగా పనిష్మెంట్ ఇస్తారు. ఒకరోజు అర్ధరాత్రి అబ్దుల్లా ఫ్రెండ్కి కడుపులో నొప్పి వస్తుంది. దాంతో తను అబ్దుల్లాని తోడుగా రమ్మని పిలుస్తాడు. అబ్దుల్లాను తన ఫ్రెండ్ ఇక బాత్రూమ్స్ దగ్గరికి వెళ్తుంటారు. ఆ బాత్రూమ్స్ ఆ మద్రసాకి వెనక వైపు ఉంటాయి. అక్కడ చూడటానికి భయంకరంగా ఉంటుంది. ఇక అబ్దుల్లా ఫ్రెండ్ బాత్రూంలోకి వెళ్ళి గడి వేసుకుంటాడు. అబ్దుల్లా బయట నుంచుని అటు ఇటు చూస్తున్నాడు. ఇక కొద్దిసేపటి తర్వాత అబ్దుల్లా తన ఫ్రెండ్ని, రే ఎంతసేపురా అని పిలుస్తాడు. కానీ తన ఫ్రెండ్ ఎలాంటి రిప్లై ఇవ్వడు. అబ్దుల్లా గట్టిగా అరుస్తూ, రే నువ్వు ఆట పట్టించకుండా తొందరగా రా, నేను వెళ్ళి పడుకోవాలి అని చెప్పాడు. కానీ ఎలాంటి సమాధానం ఇవ్వలేదు. ఇక అబ్దుల్లాకి కోపంతో, సరే నువ్వు ఎప్పుడో రా, నేను వెళ్తున్నా అని అక్కడి నుంచి వెళ్ళి నిద్రపోతాడు. మరుసటి రోజు పొద్దున్నే కొంతమంది పిల్లలు అరుస్తూ కేకలు వేస్తూ ఉంటారు. ఇక అది విని అబ్దుల్లా నిద్రలేస్తాడు. ఏమైంది అని అబ్దుల్లా అక్కడి వాళ్ళని అడుగుతాడు. అప్పుడు తన ఒళ్ళు గగ్గుర్లు పొడిచేలా అవుతుంది. నిన్న రాత్రి అబ్దుల్లాని తోడుగా పిలిచిన తన ఫ్రెండ్ ఆ బాత్రూంలో ఒక మాంసపు ముద్దలాగా పడి ఉన్నాడు. ఇక అది విన్న అబ్దుల్లాకి చెమటలు పడతాయి. తను ఒళ్ళు వణుకుతుంది. ఇంకా అక్కడి పెద్దవాళ్ళకి ఆ విషయం తెలుస్తుంది. ఆ రోజు చాలా పెద్ద గొడవలే జరుగుతాయి. ఆ చనిపోయిన అబ్దుల్లా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి సభ్యులు అక్కడికి వచ్చి రచ్చ రచ్చ చేశారు. ఇక అబ్దుల్లా నిన్న రాత్రి తన స్నేహితుడితో పాటు వెళ్ళడం అక్కడున్న కొంతమంది పిల్లలు చూశారు. ఆ విషయాన్ని అందరికీ చెప్పారు. ఇక అక్కడి పెద్దవాళ్ళు అబ్దుల్లాని జరిగిందేంటో చెప్పమన్నారు. అబ్దుల్లా కూడా జరిగిందంతా వాళ్లకు చెప్పాడు. తను బాత్రూమ్కి తోడుగా రమ్మని పిలిచాడు. నేను వెళ్ళాను. నేను చాలాసేపు వెయిట్ చేశాను, కానీ తను బయటకి రావట్లేదు, మాట్లాడలేదు. నాకు నిద్ర ఎక్కువగా రావడంతో నేను వెళ్ళి పడుకున్నాను అని చెప్పాడు. ఇక చేసేదేమి లేక అక్కడున్న పెద్దవాళ్ళు చనిపోయిన అబ్బాయి ఇంటి వాళ్ళకి కొంత మనీ ఇచ్చి ఆ మదర్సాని కొన్ని నెలలకు ఆపేశారు. అబ్దుల్లాని కూడా వాళ్ళ అమ్మా నాన్న అక్కడి నుంచి తీసుకెళ్లారు. ఇది ఒక చిన్న పిల్లవాడైన అబ్దుల్లా జీవితంలో జరిగిన సంఘటన. ఇక ఆ రోజు ఏం జరిగి ఉంటుందో.